నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ మీరు త్వరపడి మీరు ముందు డీలర్షిప్ తీసుకుంటే రేపొద్దున మీరే మెయిన్ మీ డీలర్లు అవుతారు. ఆ జిల్లాలో ఎవరు కొనుక్కోవాలన్నా కూడా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. మేము ఆ ఏరియాలో ఎవరికి కారం అమ్మం. మీరు జిల్లా తీసుకోండి, జిల్లా తీసుకొని మీ కింద నియోజకవర్గాల స్థాయిగా మీరు మార్కెటింగ్ చేసుకోండి. కానీ మీరు ఇప్పుడు మీరు డీలర్షిప్ తీసుకునే నాలుగు 10 రూపాయలు లేదా ఒక 20 రూపాయల మార్జిన్ అమ్మితేనే మీరు సక్సెస్ అవుతారు. ఇప్పుడు కొంతమంది అడిగారు, మేడం మీరు మరి ఎలా అసలు మీరు మార్కెటింగ్ మీ వరకు మీరు ఎలా చేశారని చెప్పి అడిగారు. నేను ఎలా చేశానంటే, నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను. ఫస్ట్ నేను హోటల్స్ మెయిన్ రెస్టారెంట్కి వెళ్ళి మంది కారము పసుపు శాంపిల్స్ ఇచ్చి వాళ్ళకి నా నెంబర్ ఇచ్చి విజిటింగ్ కార్డు, మీకు నచ్చితే నాకు ఫోన్ చేయండి అని చెప్పి చెప్పాను. కొంతమంది వెంటనే చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పనిలో పని ఒత్తిడిలో మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు నాకు చేయలే వదిలేదు. నేను మళ్ళీ వాళ్ళ దగ్గరికి 1 to 2 times తిరిగాను. నేను వాళ్ళ దగ్గర తిరిగి, సరే మాది బాగుందా అంటే వాళ్ళని కొంతమంది చెప్తే దగ్గరుండి వాడించుకొని నా కారం బాగుందని చెప్పించుకొని నేను ఈరోజు సప్లై చేస్తున్నా. నాకు క్యాటరింగ్ చేసేవాళ్ళు దాదాపు ఎక్కువ క్యాటరింగ్ చేసేవాళ్ళు దాదాపు 20 25 నుంచి 26, 27 మంది అండి నాకు దాదాపు నాకు కస్టమర్లు నాకు దొరికారు. వాళ్ళైతే మా దగ్గర తప్పనిచ్చి వేరే కొనట్లేదు. ఒక అవసరమైతే ఇవాళ అయిపోతుందంటే అప్పటికప్పుడు ఫోన్ చేస్తుంటే కూడా నేను అర్జెంటుగా 6 అవని, మార్నింగ్ 7 అవని, 8 అవని, 9 అవని, ఏ టైం అయినా కూడా నాకు వెసులుబాటు చూసుకొని ఎవరో ఒకరికి ఇచ్చి నేను పంపిస్తున్నాను. వాళ్ళు తప్పుకోకుండా మా కారం వాడుతున్నారు. అలాగే కొంతమంది హోల్సేల్స్ చేశాను, వాళ్ళు కూడా మరి రిపీట్ మా దగ్గర తీసుకుంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే, ఆ రోజుకి ఈ రోజుకి Spicys By Amma అంటే తొడియాలు తీసిన కారం, తొడియాలు తీసిన కారం అంటే Spicys By Amma. కొంతమంది అంటున్నారు తొడియాలు తీసుకోకుండా అమ్ముతున్నారు, అమ్ముంటే మీరు టెస్ట్ చేయించుకోండి. ఇప్పుడు కొంతమంది బల్క్ ఆర్డర్ అడుగుతున్నారండి మమ్మల్ని. మేము పోచుల్లో పోసుకొని అమ్ముకుంటామమ్మా, మాకు బల్క్ ఆర్డర్ కావాలి, మాకంటే మీ పోచులు అవసరం లేదు అని అడుగుతున్నారు. అడుగుతుంటే అలా కూడా ఇస్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళకి వెళ్ళి అక్కడ ఆడించుకున్నా కూడా మన పడేదాని 20 రూపాయలు ఎక్స్ట్రా పడుద్ది. ఎందుకు పడుద్ది అంటే, ఇప్పుడు మేము ఆల్రెడీ ఎప్పటి నుంచో ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అది మిల్లుకి ఇచ్చేటప్పుడు మీ దగ్గర 10 రూపాయలు తీసుకుంటే మేము 8 రూపాయలు ఇస్తాం. అలాగే వచ్చేటప్పుడు వరిసే వాళ్ళకి మీ దగ్గర 30 రూపాయలు తీసుకుంటే మేము 20 రూపాయలు ఇస్తాం. మాకు వాటిల్లో వాటిల్లో తగ్గించుకొని వచ్చేదే మాకు మిగిలే అమౌంట్. యాక్చువల్లీ ఎవ్వరు ఇండియా లెవెల్లో ఎవరు కూడా కారం తొడియాలు తీసిన కారం 210 రూపాయలకి ఇవ్వలేరు. నేను కరాఖండిగా చెప్తున్నాను. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజుకి ఇంకా త్వరపడండి. ఇప్పుడు అలాగని మీకు వెంటనే మీరు రాగానే డీలర్షిప్ అడిగితే నేను వెంటనే మీకు అగ్రిమెంట్ ఇవ్వలేను. ఎందుకు ఇవ్వలేనంటే, మీ పర్ఫార్మెన్స్ చూసి మీరు బాగా చేస్తున్నారు, పర్వాలేదు, ఇది చేయగలుగుతారు అనుకున్నప్పుడు 1-2 మంత్స్ చూసి మీకు తప్పుకోకుండా మీకు జిల్లా లెవెల్లో చేసుకోగలుగుతారు, జిల్లా లెవెల్లో, లేకపోతే నియోజకవర్గాల్లో ఏ ఏరియాకి ఆ ఏరియా విభజించమన్నా విభజించిస్తాం. కానీ నేనేంటంటే దీనికి యాక్టివ్గా తీసుకోండి. మనకి ఈ కారం, ఉప్పు, రాక్ సాల్ట్ ఇవే కాదు, మనకి ఒక దాదాపు 20-25 మొత్తం టోటల్గా వస్తాయి మనకి. ఎందుకు వస్తాయి అంటే మనం మనది ఫ్యూచర్లో మనం చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ఊళ్ళో సపోజ్ మనకి మేము విజయవాడలో, గుంటూరు, అలాగే ఈస్ట్ గోదావరి, భీమవరం, అలా ఒక ఏరియా సెంటర్లో ఒక షాప్ ఓపెన్ చేసి అక్కడికి వెళ్ళినప్పుడు కేవలం మనం Spicys By Amma ప్రోడక్టే కనపడాలి. అంటే కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత ఆవాలు, మెంతులు, అట్లా అన్ని పౌడర్లు అన్నీ సంబంధించినవి మనం వీళ్ళు హోల్సేల్ షాపులకి వెళ్ళి ఎక్కడెక్కడ హోల్సేల్ షాపుల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ తీసుకుంటే ఎంత అమౌంట్ అవుద్దో దానికన్నా వేరియేషను 2000, 10,000కి 2000 అంటే 8000కి మన ప్రోడక్ట్స్ మొత్తం వచ్చే విధంగా దొరకాలి పబ్లిక్కి అనే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క జిల్లాలో మన షాపులు పెడతాం. లేదంటే మేమే పెట్టుకుంటాం. మేము ఆ జిల్లాలో మాకు డిస్ట్రిబ్యూటర్ మాకు ఇచ్చేసేయండి అని అంటే వాళ్ళు అక్కడ ఉంటే పబ్లిసిటీ మేము ఇప్పుడు కొంచెం యూట్యూబ్లో అట్లా ఇస్తున్నాము, రాను రాను TV9లో ఇస్తాము, అలాగే NTVలో ఇస్తాము, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం వచ్చే విధంగా చేస్తాము. ఇది ప్రోడక్ట్ మనం పబ్లిసిటీ చేసి దీన్ని తింటే కానీ ఎవరైనా కానీ ఒకసారి ఆ రోజుకి ఈరోజు చెప్పేది ఒకటే. ఇప్పుడు హైదరాబాద్ నుంచి చాలా మంది ఏమంటే కేజీ పంపించండి, 2 కేజీ పంపించండి అంటే మన కేజీ ట్రాన్స్పోర్టేషన్ 100 రూపాయలు అవుతుందండి. మనం రిటైల్గా అమ్మి 100 రూపాయలు వాళ్ళు యాడ్ అయ్యేటప్పటికి చాలా ఎక్కువ పడుతుంది. అదే నేనేమన్నానంటే కొంచెం ఆగండి, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా వాళ్ళు కూడా మనల్ని అడుగుతున్నారు మనకి డీలర్షిప్ కావాలని, మీకు నేను వాళ్ళ నెంబర్ మీకు ఇవ్వటము, మీ నెంబర్ వాళ్ళకి ఇవ్వటం నేను చెప్తాను, మీరు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు తగ్గుతాయని చెప్పేసి నేను చాలా మందికి చెప్తున్నానండి. దయచేసి త్వరపడండి, తప్పకోకుండా మీరు ఈ కారాన్ని, ఉప్పుని, పసుపుని కూడా అందరికీ మనకి పరిచయం చెయ్యండి. కూరల్లో వేసుకుంటే కూడా ఇవాళ ఆ రోజు అంతకుముందు వండిన కారానికి, ఆ రోజు వేసిన పసుపుకి, ఆ రోజు వేసిన సాల్ట్కి, ఇప్పుడు వేసిన సాల్ట్కి వాటికి మీరు కూరలో ఏది వేయకోకుండానే ఉప్పు, కారం, సాల్ట్ వేస్తే మీకు తినే విధంగా మంచి టేస్ట్ వెనకటికి మన అమ్మోళ్ళు వండిన వంటల్లాగా ఉంటాయి. మీరు ఏదో ఏ ఏ పిచ్చి పిచ్చి అన్ని వేసేస్తే కూరలు టేస్ట్ రావు. వేసే మన వస్తువులు ఈ మూడు కూడా మంచి క్వాలిటీ వేస్తే తప్పకుండా కూరలు టేస్ట్ ఉంటాయి. దయచేసి కస్టమర్ దేవుడికి నేను చెప్పేది ఒకటే, మీరందరూ కూడా మనది ఒకసారి తీసుకోండి. మీరు పొద్దున్న లెగిస్తే వందల వందలు ఖర్చు పెడుతున్నారు, మనకు అర కేజీ వచ్చేటప్పుడు చాలా తక్కువ పడుద్ది. అర కేజీ తీసుకోండి, అర కేజీ తీసుకోండి, కేజీ తీసుకోండి, తప్పకుండా మీరు వాడండి. మన వాడిన దాన్ని నిజాన్ని ధైర్యంగా పబ్లిక్ చెప్పండి, చెప్పి మన ప్రోడక్ట్ని జనాల్లోకి తీసుకెళ్ళండి, హెల్త్ని కాపాడుకోండి.